హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొన్న పదహారో తారీఖు పదిహేడో తారీఖు దుబాయ్లో ఏం జరిగింది ఏంటనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అదే వరదల వల్లతో వర్షానికి ఏం జరిగింది ఏంటనేది మీరు అందరూ చూసే ఉంటారు, ఫేస్బుక్లో కానీ న్యూస్లో కానీ ఇంకా ఇన్స్టాగ్రామ్లో కానీ. ఇంకా ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే ఎలా జరిగింది ఏంటనేది నేను క్లారిటీగా ఈ వీడియో అయితే చేశాను. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంక ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇదిగో ఆ రోజు సాయంత్రం మెరుపులతో కూడిన వాన వచ్చిందనమాట. ఇలాగ వాన అంటే మామూలుగా జల్లు కొడుతుంది కదా, అలాగే తుప్పర కింద వచ్చిందనమాట. స్టార్టింగ్ తుప్పర కింద వచ్చింది. పదహారో తారీఖు పదిహేడో తారీఖు ఫుల్ కొట్టిందనమాట. చాలా ఫుల్ కొట్టింది. ఇంకా బయటికి వెళ్తా కూడా లేదనమాట, అంత దారుణంగా అయిందనమాట. ఇంకా చూడండి బయట ఎంత నీరంటే ఇంకా వరదలు వచ్చి మనకి ఎలా కొట్టేస్తుంది అలా అయిపోయిందనమాట. ఎక్కడైనా కాదు, ఎక్క మొత్తం సిటీ అంతా కూడా మునిగిపోయిందనమాట. ఎంత దారుణంగా అంటే కార్లు ఎత్తుకొచ్చేసింది అనమాట. ఇంచుమించు ఐదు అడుగులు ఎత్తు దాకా వచ్చేసింది అనమాట. ఐదు అడుగులు ఆరు అడుగులు ఎత్తు దాకా వచ్చేసింది. ఇంకా అలా బయటికి వెళ్తా లేదనమాట. ఎందుకంటే కింద ఉన్న ఫ్లోర్ అంతా మునిగిపోయింది, ఇంకా పైన ఉన్న ఫ్లోర్ ఎంత ఎలా జరిగినా కానీ ఎక్కడ కూడా కరెంటు పోలేదు ఫ్రెండ్స్. అండర్ గ్రౌండ్ వర్క్ వలన. ఇదిగో చూడండి, ఇది మెట్రో స్టేషన్. నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను సిటీ గురించి, దాంట్లో ఉంటుంది మెట్రో స్టేషన్. అది చూస్తే మీకు అర్థమవుద్ది ఎంత ఎలా మునిగింది ఏంటనేది. బయట అయితే అసలు ఎక్కడా ఖాళీ లేదు ఫ్రెండ్స్, మొత్తం అంతా చాలా దారుణంగా అయిందనమాట. ఇదనే కాదు, బస్ స్టాండు ఇంకా ఎయిర్పోర్టు ఎయిర్పోర్ట్ అయితే చాలా దారుణంగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అది చూస్తే ఇంకా సముద్రం కింద కనబడుద్ది అనమాట, అంత దారుణంగా ఉంది. ఇది ఎయిర్పోర్ట్ సముద్రం అనిపిస్తుంది అనమాట మీకు. ఒకసారి చూడండి, ఎదురు ఉంది ఇంకానే. ఇక చూడండి ఎంత దారుణం అంటే చాలా దారుణం అనమాట. ఇక్కడనే కాదు, మస్కెట్ ఉంది కదా, మస్కెట్ వామన్ వామన్ మస్కెట్లో పంతొమ్మిది మంది చనిపోయారంటే ఈ వర్షాలకి. ఇక్కడే ఎలా ఉందంటే దుబాయ్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే గల్ఫ్ కార్మికుల పరిస్థితి ఏంటి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఎయిర్పోర్ట్ అనమాట. ఇది ఎయిర్పోర్ట్ సముద్రంగా ఉందన్నమాట. చూడండి, ఇది చూసారా ఫ్రెండ్స్, దుబాయ్ వాళ్ళ పరిస్థితి ఇలా ఉంటే గల్ఫ్ కార్మికుల పరిస్థితి ఎలా ఉంటుంది మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, గల్ఫ్లో ఇదే పెద్ద భారీ వరద అంటే ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడా కూడా ఇటువంటి వరద లేదు. ఎందుకంటే ఎడారి దేశం కదా, ఎడారి దేశంలో ఇటువంటి వరదను చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే సంవత్సరం అంతా కురిసే వర్షం ఒక్కరోజే కురిస్తే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్, అలా తయారైందనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై.